തെലുഗു ആഡിയോ ബൈബിൾ യഹോഷഗ്രന്ഥമോ ആറവധ്യായ ఆ కాలమున ఇస్రాయేలీల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను ఎరుకో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడిను అప్పుడు ఎహోవా యహో శువతో ఇట్లనెను చూడుము నేను ఎరుకోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలను అలాగూ ఆరు దినములు చేయిచు రావలను ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందు నడువలను ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు నోదవలను మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయి మీరు బూరెల ధ్వని వినున్నప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలను అప్పుడు ఆ పట్టణ ప్రకారం కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను నూను కుమారు అనే యాజకులను పిలిపించి మీరు నిబంధన మందసమును ఎత్తుకొని మోయిడి ఏడుగురు యాజకులు యహోవా మందసమునకు ముందు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు పట్టుకొని నడవలెనని వారితో చెప్పను మరియు అతడు మీరు సాగి పట్టణమును చుట్టుకొనుడనియు యోధులు యహోవా మందసమునకు ముందుగా నడువవలననియు ప్రజలతో చెప్పెను యహోష్వా ప్రజలకు ఆజ్ఞాపించిన తర్వాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు యహోవా సన్నిధిని పట్టుకొని సాగుచు ఆ బూరలను ఊదుచుండగా ఎహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను యోధులు బూరలను ఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి దండు వెనుకటి భాగము మందసము వెంబడి వచ్చెను యాజకులు వెళ్ళుచు బోరలను ఊదుచుండిరి మరియు మీరు కేకలు వేయడాన్ని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు మీ కంట ధ్వని వినబడనియవద్దు మీ నోట నుండి ఏ ధ్వనియూ రావలదు నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఇచ్చెను అట్లు యహోబా మందసము ఆ పట్టణమును చుట్టుకొని ఒక మారు దాని చుట్టూ తిరిగిన తరువాత వారు పాలెంలో వచ్చి రాత్రి పాలెంలో గడిపిరి ఉదయమున యహోశవా లేవగా యాజకులు యహోబా మందసమును ఎత్తుకొని మోసిరి ఏడుగురు యాజకులు పొట్టేలుకొమ్ము బూరలను ఏడు పట్టుకొని నిలువక ఎహోబా మందసమునకు ముందుగా నడుచుచూ బూరలు ఊదుచు వచ్చిరి యోధులు వారికి ముందుగా నడిచిరి దండు వెన చోకటి భాగము యోవా మందసము వెంబడి వచ్చను యాజకులు వెళ్ళుచు బూరలు ఊదుచూ వచ్చిరి అట్లు రెండవ దినమున వారొక పట్టణము చుట్టూ తిరిగి పాలెములకు మరలా వచ్చిరి ఆరు దినములు వారు అలాగూ చేయిచూ వచ్చిరి ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి ఆ దినమున మాత్రమే వారు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరిగిరి ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యహోస్వా జనులకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చను కేకలు వేయుడి ఈ పట్టణమును మీకు అప్పగించున్నాడు ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును ఎహోవా వలన శపింపబడెను రాహాబు అను వేష మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇస్రాయేలీల పాలమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగు చేరు గనుక శింపబడిన దానిని మీరు ముట్టకూడదు వెండియు బంగారును ఇత్తడి పాత్రులను ఇనుప పాత్రులను ఎహోవాకు ప్రతిష్ఠితములగును వాటిని ఎహోవా ధనాగారంలో నుంచి యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి ఆ బూరల దాని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలెను ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొని వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలను అందరినీ ఎద్దులను గొర్రెలను గాడిదలను ఆ పట్టణంలోని సమస్తమును కత్తివాత సంహరించిరి అయితే ఆ వేసే ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణము చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారినందరినీ అక్కడి నుండి తోడుకొని ని దేశమును వేగుచూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహావును ఆమె తండ్రిని ఆమె తల్లిని ఆమె సహోదరులను ఆమెకు కలిగిన వారినందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి ఆమె ఇంటి వారినందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇస్రాయేలీల పాలెము వెలుపట వారిని నివసింపజేసిరి అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్నిచేత కాల్చివేసిరి వెండిని బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను మాత్రమే ఎహోవా మందిర ధనాగారంలో నుంచిరి రాహాబను వేసే ఎరుకోను వేగు చూచటకు యహోశువా పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమె కలిగిన వారిని అందరినీ బ్రతకనిచ్చెను ఆమె నేటి వరకు ఇస్రాయేలీల మధ్య నివసించున్నది ఆ కాలమున యహోష్వా జనుల చేత శపథము చేయించి వారికి ఇలాగూ ఆజ్ఞాపించెను ఎవడు ఎరుకో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యహోవా దృష్టికి శాపగ్రస్తుడగును వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును దాని తలుపులను నిల్వనెత్తగా వాని కనిష్ట కుమారుడు చచ్చును యహోవా యహోశవాకు తోడయుండను గనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను